క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములు శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానంలో బాప్తిజం యొక్క ప్రాముఖ్యత. బాప్తిజం తీసుకోవడానికి మనం క్రీస్తును అనుసరించి నీటిలోకి వెళ్ళినప్పుడు మనము ఆయనకు మన విధేయతను బహిరంగంగా ప్రకటిస్తాము. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పద్నాలుగు నుంచి పదిహేడు వచనాలు. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిజం పొందవలసిన వాడై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపజూచెను. గాని యేసు, ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను. గనుక అతడలాగు కానిచ్చెను. యేసు బాప్తిజం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదకు వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని యొక్క శబ్దము ఆకాశము నుండి వచ్చెను. మనకు ఒక్కొక్కసారి చిన్నప్పటి విషయాలు గుర్తుకు వస్తూ ఉంటాయి. అందులో ప్రత్యేకంగా మనము గౌరవంగా చూసే పెద్ద వ్యక్తిని అనుసరించడము మనకు గుర్తుకు వస్తుంది. పిల్లలు తాము ఆరాధించే వ్యక్తుల ప్రవర్తన, మాట తీరు మరియు ఆలోచనలను స్వీకరించడము సర్వసాధారణము. కానీ కాలక్రమేణా చాలామంది ఈ ప్రవర్తనలను అధిగమిస్తారు. అయితే దేవుని పిల్లలుగా మనము యేసుని అనుసరించడము, అతనితో సన్నిహితంగా గుర్తించబడము ఎప్పటికీ ఆపకూడదు. ఆయన మాదిరిని అనుసరించడానికి ఒక మార్గము బాప్తిజము. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిజం ఇచ్చుడి. తన బహిరంగ పరిచర్య ప్రారంభంలో యేసు బాప్తిజం పొందుటకు ఎంచుకున్నాడు. బాప్తిజం ఇచ్చి యోహాను ప్రజలను తమ పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపడమని పిలిచాడు. ఆ తర్వాత ఆ నిర్ణయానికి బాహ్య గుర్తుగా యోర్దాన్ నదిలో ముంచబడుటకు పిలిచాడు. పాపము లేని యేసు నది వద్ద జనసమూహంతో చేరి తనకు బాప్తిజం ఇవ్వమని యోహానును అడిగాడు. బాప్తిస్మ జలాలలో ఆయన మాదిరిని అనుసరించడం ద్వారా మనము రక్షకునిపై మన విశ్వాసాన్ని బహిరంగంగా ఒప్పుకుంటున్నాము మరియు ఆయనతో మనల్ని మనము గుర్తించుకుంటున్నాము. రక్షణకు బాప్తిజము అవసరం లేదని గుర్తించుకోవడం ముఖ్యము. ప్రభుపై విశ్వాసం మాత్రమే అవసరము.
కానీ బాప్టిజం ద్వారా మనము యేసుతో మరియు క్రీస్తులోని మన సహోదర సహోదరులతో మనకున్న సంబంధాన్ని ప్రదర్శిస్తాము. మనమందరము ఒకే శరీరంలోని సభ్యులము. ఆయన అడుగుజాడలను అనుసరిస్తాము. ఆమెన్.